Hello friends, welcome back to our channel. Khichdi చాలామందికి సాధారణ వంటకం కావచ్చు, కానీ యువత అభా సింఘాల్కు ఇది మిలియన్ల వ్యాపారంగా రూపాంతరం చెందిన జ్ఞాపకమని మరియు స్నేహితురాలు. కిచిడీతో ప్రయోగాలు చేయడం నుంచి మిలీనియర్ డాలర్ల వ్యాపారాన్ని నిర్మించడం వరకు ఆమె ప్రయాణం ఆశ్చర్యం కలిగించేది కాదు. ముంబైలో పుట్టి పెరిగిన అభా తన పన్నెండేళ్ల వయసులో తన తల్లిదండ్రుల విభజనలో పెద్ద కష్టాలను ఎదుర్కోవలసి వచ్చింది. ఆమె తన బాల్యాన్ని హాస్టల్స్ మరియు బోర్డింగ్ స్కూల్స్లో ఆర్థిక కష్టాలతో పాటు గడిపింది. ఆమె సంకల్పం ఆమె తన చదువులో రాణించేలా చేసింది. మార్గంలో ఆమె స్కాలర్షిప్లను సంపాదించింది. లండన్లో ఎంబీఏ చేస్తున్న సమయంలో తన ఖర్చుల కోసం పార్ట్ టైం ఉద్యోగంలో చేరాల్సి రావడంతో అభా ప్రయాణం ఊహించని మలుపు తిరిగింది. డబ్బు ఆదా చేయడానికి ఆమె తన కోసం వంట చేయడం ప్రారంభించింది మరియు ఇంటి రుచులను గుర్తుకు తెచ్చిన కిచిడీలో సాంత్వన పొందింది. ఆమె తన భోజనానికి వెరైటీని జోడించడానికి డిష్తో ప్రయోగాలు చేయడం ప్రారంభించింది మరియు త్వరగా కిచిడి మాస్ట్రోగా మారింది. కొత్త ప్రారంభం. ఎంబీఏ డిగ్రీతో విదేశాల నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అభా ఒక కొత్త సవాలును ఎదుర్కోవలసి వచ్చింది. పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి ఆమె కుటుంబం నుండి, కానీ ఆమె హృదయాన్ని కోల్పోలేదు మరియు విభిన్న ప్రణాళికలను కలిగి ఉంది. అభా తన కెరీర్ మార్గాన్ని నిర్ణయించుకోవాలనుకుంది. చాలా ఒప్పించిన తర్వాత అభా తన ఇంటిని కేవలం బట్టలు మరియు ఐదు వేల రూపాయలతో విలక్షణమైన బాలీవుడ్ చలనచిత్రాన్ని గుర్తు తెచ్చుకుంది. కలిసి ఒక గదిని అద్దెకు తీసుకుని ఆమె ఉద్యోగ వేట ప్రారంభించింది మరియు కొన్ని రోజుల్లోనే కంపెనీలో మార్కెటింగ్ పాత్రను సంపాదించుకుంది. ఆమె కొత్తగా కనుగొన్న ఆర్థిక స్థిరత్వం ఇతర అవకాశాలను పరిగణలోకి తెచ్చుకునేలా చేసింది. ఒక్క ఛాన్స్ ఎన్కౌంటర్. ఒకరోజు తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నప్పుడు అభా ఒక అడ్వర్టైజింగ్ డైరెక్టర్తో అడ్డంగా వెళ్ళింది. ఆమెకు మోడలింగ్లో ఇంతకుముందు అనుభవం లేనప్పటికీ ఆమె ఒకసారి ప్రయత్నించాలని నిర్ణయించుకుంది మరియు ఒకరోజు పని కోసం తన జీతం కంటే రెండింతలు గణనీయమైన మొత్తాన్ని సంపాదించింది. ఈ కొత్త ఎవెంజు ఆమెను క్యాడ్బరీ మరియు శాంసంగ్ వంటి పేర్లతో సహా జాతీయ మరియు అంతర్జాతీయ కంపెనీలకు మోడల్గా చేసింది. దూసుకువెళ్లడం. ఆదాయం మరియు గుర్తింపును అనుభవిస్తున్నప్పుడు అభా మరింత దేనికోసం ఆరాటపడుతోంది. మధ్యాహ్న భోజనంలో సంభాషణ సమయంలో ఆమె భర్త మీ వంటకానికి పోటీ లేదు అని సూచించింది. ఈ సాధారణ ప్రకటన ఓ ఆలోచనను రేకెత్తించింది. ఆమె కిచిడిపై ఉన్న అభిరుచిని వ్యాపారంగా మార్చినట్లయితే ఒంటరిగా ఉన్న సమయంలో ఆమెను ఓదార్చే వంటకం కిచిడి సరైన ఎంపికగా అనిపించింది. క్షుణ్ణంగా పరిశోధించింది. అది పని చేయగలదనే విశ్వాసాన్ని సంపాదించిన తర్వాత అభా రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో మూడు లక్షల ప్రారంభ పెట్టుబడితో కిచిడి ఎక్స్ప్రెస్ను ప్రారంభించింది. ఆమె భాగస్వామితో వ్యాపారాన్ని ప్రారంభించింది మరియు కేవలం నాలుగు సంవత్సరాల్లో అది యాభై కోట్ల వ్యాపారంగా ఎదిగింది.
నిధుల కొరత ఉన్న రోజులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఆమె సంకల్పం మరియు దాని ఆరోగ్య ప్రయోజనాల కోసం మెంతులు, ఆకుకూరలు, కూరగాయలతో చేసిన తన ఉత్పత్తిపై నమ్మకం ఆమెను కొనసాగించాయి. వ్యాపారం ప్రారంభంలో ఆసుపత్రులు మరియు రోగుల నుంచి ఆర్డర్లను ఆకర్షించింది. అయితే ఇది దాని రుచికరమైన ఓదార్పు లక్షణాలకు త్వరలోనే గుర్తింపు పొందింది. ఉత్సాహం మరియు పట్టుదలతో అభా తన సమర్పణలను విస్తరించింది, తన ఆదాయాన్ని పెంచుకుంది మరియు అదనపు శాఖలను ప్రారంభించింది. నేడు ఆమె హైదరాబాద్ మరియు ముంబైలోని ఎనిమిది శాఖలకు కలిగి ఉంది. దేశవ్యాప్తంగా మరింత విస్తరించేందుకు ప్రణాళికలతో ఉంది. అభాస్ కిచిడి ఎక్స్ప్రెస్ ఇప్పుడు ఇరవై రకాల కిచిడీలను అందిస్తోంది మరియు దాని రకాలను అంతర్జాతీయ మార్కెట్లకు పరిచయం చేసింది. హైదరాబాద్లో అద్దె తక్కువని అభా చెప్పారు. రోగులు మాత్రమే కిచిడిని ఇష్టపడతారని, సాధారణ ఆహార ప్రియులు కాదని చాలామంది నాతో చెప్పారు. నేను చేయలేకపోతే, ఇది కాకపోతే ఇంకేంటి అని నేను ఎప్పుడూ సందేహించే రకం కాదు. ఒప్పందం చేసుకోవడానికి ధైర్యం చేశాను. మొదట ఆసుపత్రులు మరియు జబ్బుపడిన వ్యక్తుల నుంచి ఆర్డర్లు వచ్చాయి. అయినా నోటికి పొట్టకు హాయిగా ఉందనేది పొగడ్తా అని చెప్పింది. ఔత్సాహిక ప్రాసి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఒక సందేశంలో అభా ఇలా సలహా ఇస్తున్నారు. ఏదైనా ప్రారంభించే ముందు ప్లాన్ బిని సిద్ధం చేయొద్దు. అలా చేయడం వైఫల్యాన్ని అంగీకరించినట్లే. మీకు ఏది ఇష్టం, మీరు చేయగలరో లేదో చూడండి. మేము ఏదైనా సాధించగలం, సవాళ్లు ఉన్నప్పటికీ మనం ఓపికగా ఉంటే అంటూ అభా వివరించుకుంటూ వచ్చారు. అభా సింగల్ నిజానికి కిచిడి క్వీన్, ఉత్సాహిక ప్రా పారిశ్రామికవేత్తలందరికీ స్ఫూర్తిదాయకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.